చాకలి ఐలమ్మ గారు, జోహార్ చాకలి ఐలమ్మ గారు. నిజంగా ఈ రోజున చాకలి ఐలమ్మ వర్ధంతిని మనమందరం కూడా జరుపుకోవడం, ఆమెను మర్చిపోకుండా ఆమె ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్న ఈ రజకులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నా. చాకలి ఐలమ్మ అనగానే మనందరికి కూడా ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి వీరవనిత, ధీరవనిత. పెత్తందారుల యొక్క దౌర్జన్యాన్ని, పెత్తందారుల యొక్క పెత్తనాన్ని, పెత్తందారుల యొక్క అహంకారాన్ని బద్దలు కొట్టినటువంటి వ్యక్తి మన యొక్క చాకలి ఐలమ్మని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ రోజుల్లో చదువు కూడా లేదు ఆమెకు, సరైనటువంటి ఆస్తులు కూడా లేవు. అటువంటి సమయంలో పెత్తందారులను ఎదిరించి పోరాటం చేయడం అంటే అంత సులభం కాదు. మరి అటువంటి వ్యక్తి మన బీసీ కులాల్లో పుట్టినందుకు మనం అందరం కూడా గర్వించాలి. ఆమె తెలంగాణలో ఈ రోజున చాకలి ఐలమ్మ అనగానే మహిళా యూనివర్సిటీ పేరు పెట్టడం జరిగింది. ఎన్నో ప్రదేశాలలో ఆమె విగ్రహాన్ని ఈ రోజు నిలుపుతున్నారంటే, ఈ రోజున ధర్మవరంలో కూడా మేమందరం కృషి చేసి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని పెట్టబోతున్నాం, మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి సహాయ సహకారంతో. మరి ఆమెను విగ్రహాలు పెట్టడము, వర్ధంతులు చేసుకోవడము, జన్మదినాలు చేసుకోవడమే కాకుండా ఆమె ఆశయాలను, ఆమె ఏ రోజైతే తన వృత్తి పట్ల తన వృత్తిని కూడా వదిలేసి కౌలు రైతుగా మారి తన యొక్క కుటుంబాన్ని పోషించడం కోసం ఎన్నో పోరాటాలు చేసింది ఆ మహాతల్లి. నిజంగా ఈ రోజున ఆమె జీవితాన్ని ఎంత చదివినా కూడా మనకు తక్కువే. ఆమె యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నా. ఈ రోజున మన రజకుల మీద పోరాటం, శ్రీకాకుళంలో రజకుల మీద పోరాటం జరిగింది, మా రజకుల మీద దాడులు జరిగినాయి. మరి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజున ఈ విధంగా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ఎప్పుడైతే బీసీలకు రక్షణ చట్టం ఇస్తామని చెప్పారో, ఇంతవరకు కూడా మా బీసీల రక్షణ చట్టం ఇవ్వకపోగా మా మీద ఇంకా అనేకమైన దాడులు జరుగుతున్నాయి, అనేకమైన కేసులు మా మీద పెడుతూ ఉన్నారు. ఇక్కడైనా ఇప్పుడైనా మేమందరం కూడా మీ వెంట నడిచాం, బీసీలకు ఏదో చేస్తారని, బీసీలకు ఏదో న్యాయం జరుగుతుందని. మరి 1.5 సంవత్సరం అవుతున్నప్పుడు కూడా ఈ రోజున బీసీల రక్షణ చట్టం రాకపోగా ఈ రోజు తెలంగాణలో ప్రత్యేకంగా 42% రిజర్వేషన్ ఇస్తూ వాళ్ళు స్థానికంగా కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. మన రాష్ట్రానికి విషయానికి వచ్చేసరికి బీసీల పార్టీ, బీసీల ప్రభుత్వ, బీసీల పార్టీ అని చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, అది నిజం. మరి బీసీల పార్టీ మీద, బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడైనా మాకు కులగణన చేసి మేమెంత ఉన్నామో మాకంత రిజర్వేషన్ కూడా ఇచ్చి స్థానిక సంస్థల్లో కానీ అనేక రంగాలలో మాకు అన్ని కూడా రిజర్వేషన్ శాతం కూడా పెంచి మమ్మల్ని మీరు గౌరవించవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు మనకి, బీసీ మంత్రులు. వీళ్ళు బీసీ కమిటీలో ఉన్నారు. అక్క సవితమ్మక్క, సత్యకుమార్ అని మీ ఇద్దరికి డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు బీసీలకు సంబంధించినటువంటి కష్టాలు కావచ్చు, హక్కులు కావచ్చు, దానికోసం పోరాడాల్సింది మీరు ఇంతవరకు కూడా 1.5 సంవత్సరం అవుతోంది. కనీసం బీసీ రక్షణ చట్టం కూడా విషయంలో మీరు మాట్లాడాలి. ఇది ఆర్థిక అంశాలు కూడా కాదు. దీన్ని మీరు ఖచ్చితంగా మా బీసీ పెద్దలుగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. మిమ్మల్ని మా వాళ్ళు కాబట్టి, మా అక్క మా అన్న కాబట్టి మీకు చెప్పుకుంటున్నాం. మీరు ఎప్పుడైతే దీని మీద పోరాటం చేయకపోతే మీ నుంచే, మీ మీద నుంచే, మీ నుంచే పోరాటం చేయాల్సి వస్తుంది. జాగ్రత్త వహించవలసిందిగా నేను ఈ విధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. సరే, ఏదేమైనప్పుడు కూడా చాకలి ఐలమ్మ గారి నిజంగా ఆమె మన ఇళ్ళలో పుట్టడం మనందరం కూడా గర్వకారణం. నేను మా సొంత మా అవ్వగా నేను భావిస్తున్నా. చాకలి ఐలమ్మ ఆశయాలను మనం ఈ విధంగా కాదు, చాలా గొప్పగా చేసుకోవాలి. నిజంగా చాలా బాధ వేస్తా ఉంది నాకు. చాకలి ఐలమ్మ గానే ఒక కులానికి పరిగణించేది కాదు, ఆమె మొత్తం యావత్ తెలుగు జాతికే ఆమె వీరవనిత. ఓన్లీ రజకులకే కాదు, మీరేం అన్నదా భావించద్దండి. అందరూ కూడా అభిమానించే వ్యక్తుల్లో మన చాకలి ఐలమ్మ గారు కూడా ఒకరు. ఈ సదావకాశం ఇచ్చినటువంటి మా అన్న సీనన్నకు, లక్ష్మణన్నకు, రాజ్ కుమార్ అన్నకు, మిత్రులకు అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ చాకలి ఐలమ్మ గారు! జోహార్ చాకలి ఐలమ్మ గారు!
జగన్మోహన్ రెడ్డి గారిది ధృతరాష్ట్ర కౌగిలే. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ధృతరాష్ట్ర కౌగిలి లేదు. ఏదైనా కానీ అవుతుందంటే అవుతుందంటాడు, లేదంటే లేదంటాడు. నీ ధృతరాష్ట్ర కౌగిల్లో ఎన్టీ రామారావు గారు నలిగిపోయాడు, బలైపోయాడు ఎన్టీ రామారావు గారు. నీకు పిల్లనిచ్చి రాజకీయ భిక్ష పెట్టిన ఎన్టీ రామారావు గారిని నీ ధృతరాష్ట్ర కౌగిలి వల్లనే బలైపోయినాడు ఎన్టీ రామారావు గారు. అది నీ చరిత్ర.